హరి ఓం. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు అక్షరాల నామం, రెండు వందల పదవ నామం mahalakshmi. జపం చేసుకునేవాళ్ళు ఓం mahalakshmi నమః అని చెప్పుకోవాలి. mahalakshmi అంటే లక్షించేది, లక్షింపబడేది, అంటే చూసేది, చూడబడేది. ఈ రెండు అర్థాలు ఆవిడ రెండు కన్నులతో ప్రపంచాన్ని శాసిస్తోంది కనుకే ఆవిడే కామాక్షి, ఆవిడే మీనాక్షి. అంతేకాక అసలు దేని యందు లక్ష్యం ఉందో అది లక్ష్మి. ప్రతివాడు ఏదో ఒక గొప్ప పనిని లక్ష్యంగా పెట్టుకుంటాడు. దేని యందు మనం దృష్టి పెడుతున్నామో అదే లక్ష్మి. ఎప్పుడైతే ఒకటి కావాలనుకుంటున్నాడో ఆ కావాలి అనిపించడంలో ఉన్నటువంటి ఆనందం, గొప్పతనం లక్ష్మీ స్వరూపం. ఆ ఆనందం అంతా కూడా మనం దృష్టి పెట్టినంత మాత్రం లభించదు. లక్షిస్తే కానీ మనకి అది కృపా, లక్షించే ఆవిడ కృపా దృష్టి పెడితే కానీ మనకు లభించదు. మనం లక్షించేది మనలను లక్షిస్తే, అంటే మనం చూడగల చూడబడేది మనల్ని చూస్తే మనకు దొరకదు. ఆవిడ మనల్ని చూడాలండి, అంటే ఆవిడ అనుగ్రహం కావాలి. అది లక్ష్మి. శంకర భగవత్పాదుల వారు అమ్మవారిని ఐశ్వర్యం కావాలి, అమ్మ వీళ్ళకి కోట్ల ఆస్తి ఇవ్వండి, లేకపోతే నాకు కోట్లు రావాలి, ఇలా ఆయన ఏమీ ఆయన అమ్మని ప్రార్థించలా. అమ్మ నువ్వు చూస్తే చాలమ్మా అని అడిగాడు. అలా చూస్తే అమ్మ కనక ధార కురిపించింది. అంగం హరేహ పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయ. అపాంగలీల, ఆవిడ లక్షిస్తే చాలు ఆవిడ లక్ష్మి. mahalakshmi నామానికి దేవీ భాగవతంలో ఏం చెప్పారంటే, లక్ష్యతే దృశ్యతే విశ్వం స్నిగ్ధా దృష్ట్యాయానిసం దేవీ భూతాశ్చ మహతి mahalakshmi స్తదోచ్యతే. ఇది దేవీ భాగవతం చెప్పింది. ఈ ప్రపంచం అంతటినీ ఏ అంతా కూడా ఏ తల్లి కరుణామైనటువంటి చూపులతో చూస్తుందో ఆ తల్లి లక్ష్మి. ఆవిడ చూడకపోతే ప్రపంచం అనేదే ఉండదు. శంకర భగవత్పాదుల వారు ఒకసారి, అమ్మా నేను నీ ముందు నిలబడి గంటల కొద్దీ చూస్తున్నా, కనురెప్ప వెయ్యేటివేమమ్మా నువ్వు, అలా కనురెప్ప లేకుండా అలాగే చూస్తున్నావు అని అడిగితే ఆవిడ ఒక చిరునవ్వుతో చెప్పిందిట, రే నేను కనుక కన్ను మూస్తే నువ్వు ఉంటావురా అని అడిగిందిట. ఎందుకంటే ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి, ఇది కూడా అమ్మనామమే. ఆవిడ కనురెప్ప మూస్తే ప్రపంచం అంతా శూన్యం, కనురెప్ప తెరిస్తే ఆవిడ ప్రపంచం అలా నిలబడుతుంది. ఆవిడ అలా కనురెప్ప తెరిచి చూస్తే మాయ కూడా ఉంది కనుక అలా చూస్తుంది. మొత్తం మనం కనురెప్ప మూసే లోపల అనేక క్రిమికీటకాలకి ఆయువు అయిపోతుంది. దేవతల కనురెప్పలు మూసి లోపల మన ఆయువులు అయిపోతాయి. దేవతల ఆయువులు బ్రహ్మగారు రెప్ప వేసే లోపల అయిపోతాయి. అలాంటి బ్రహ్మల ఆయువులు అమ్మ ఒక్క రెప్ప వేసే లోపల అయిపోతాయి. అంత శక్తి అమ్మ రెప్ప వేస్తే విశ్వమే లేదు. అందుకే ఆ తల్లి కంటికి రెప్ప వేయకుండా మనల్ని కాపాడుతుంది. ఊరికే చూడటం కాదు, స్నిగ్ధా దృష్ట్యా వాత్సల్యంతో చూస్తుంది. ఆవిడ చూస్తూ ఉంటే ఆ చూపుల్లోంచి శక్తి వచ్చి ప్రపంచమంతా కూడా ఒక అపరిమితమైనటువంటి శక్తివంతమై నడుస్తోంది. స్నిగ్ధాదృష్ట్యా లక్ష్యతే విశ్వం, తన యొక్క కరుణామయమైనటువంటి చూపులతో ఈ ప్రపంచాన్ని ఎవరు చూస్తున్నారో ఆవిడ లక్ష్మి. దేవి భూతాశ్చ మహతి, దేవతలలోకెల్లా గొప్ప ఆవిడ కనుక మా మహా కనుక ఆవిడ మహాలక్ష్మి. ఇది దేవి భాగవతంలో మనకు దొరుకుతుంది. అయితే మహాలక్ష్మి అంటే విష్ణుపత్ని అయిన మహాలక్ష్మి అయినా అందులో సందేహం ఏం లేదు. ఆ తల్లికి నమస్కారం చేస్తాం. విష్ణుపత్ని అయినటువంటి మహాలక్ష్మి, బ్రహ్మపత్ని అయినటువంటి సరస్వతి అన్నీ కూడా అమ్మవారే. అన్ని నామాలు ఇక్కడ ఉన్నాయి. ఆ మాటకొస్తే బ్రహ్మ విష్ణువు శివుడు కూడా ఒక్కరే కదా. అట్లాంటప్పుడు సరస్వతి పార్వతి మహాలక్ష్మి కూడా ఒకటే. ఒకరే ముగ్గురుగా సృష్టి స్థితి లయల్ని ఎలా అయితే చేస్తున్నారో ఇక్కడ అమ్మ కూడా ముగ్గురుగా శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, సృష్టి స్థితి లయకారిణి అమ్మే. అక్కడ ఈశ్వర శక్తి మూడయింది, ఇక్కడ అమ్మ శక్తి మూడయింది. ఈ భావన మనకు ఎప్పుడూ ఉండాలి. మహాలక్ష్మి పరమేశ్వరుడి శక్తి అని అర్థం తీసుకోవాలి. శాస్త్రంలో గణపతిలో లక్ష్మీ గణపతి ఉంది. అయితే గణపతి పరమేశ్వరుడు, లక్ష్మి ఆయన శక్తి. ఆ మాటకొస్తే యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత, ప్రతి వాడిలో కూడా లక్ష్మి ఉంది. దాని శక్తి ఎవరైతే ఉందో వాళ్ళకి ఆ శక్తే ఆ లక్ష్మి. అది లేకపోతే వాళ్ళని ఎవరు చూడరు. మనం సృష్టిలో దేనివల్ల పోషించబడుతున్నామో, దేనివల్ల గుర్తించబడుతున్నామో ఆ శక్తికి లక్ష్మి అని పేరు. ప్రతి వానికి కూడా వాళ్ళ లక్ష్మి వాళ్ళకు ఉండాలి. ఆ లక్ష్మి ఉన్నంత కాలమే ఉనికి. కనుక సృష్టి అంతా వ్యాపించి ఉంది లక్ష్మి. అలాగే పరమేశ్వరుని శక్తి ఏ రూపమైనా సరే ఆవిడ లక్ష్మి. ఈ నామజపం చేసిన వారికి ఉద్యోగం లభిస్తుంది, ఆరోగ్యం, వ్యాపారం, గృహం, కళ్యాణం, ఎవరికి ఏది అవసరమైతే అది న్యాయమైన కోరిక అయి ఉండాలండి, అది నెరవేరుతుంది. అష్టైశ్వర్యాలకు ఆధిదేవత మహాలక్ష్మి. ఆవిడ ఎన్ని పూజలు చేసినా సోంబేరులను కానీ, అసత్యవాదుల్ని కానీ, అశుభ్రంగా ఉన్న వాళ్ళని కానీ ఆవిడ అసలు కన్నెత్తి చూడదండి. ఒకవేళ సంపద వాళ్ళకు ఉన్నా అటువంటి వాళ్ళ దగ్గర ఆవిడ ఎక్కువ కాలం నిలబడదు. కాబట్టి సత్కర్మలు ఆచరించే వాళ్ళందరికీ కూడా అమ్మ కరుణ శాశ్వతంగా ఉంటుంది. ఆ తల్లి కరుణ మన మీద ఉండాలని కోరుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం mahalakshmi అయిన నమః అనే నామంతో లలితా సహస్రనామాన్ని కనుక సంపుటీకరణ చేస్తే సర్వసంపదలు సర్వశుభాలు దక్కుతాయి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.